రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తేదీన పెన్షన్ల పంపిణీ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. అయితే డిసెంబర్ ఒకటో తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే ఈ నెల ముప్పైవ తేదీన పెన్షన్లను పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు D R D A project director Tirumala Reddy Vasundhara తెలిపారు.
ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మొత్తము మనకు జిల్లాలో రెండు లక్షల ఎనభై ఆరు వేల ముప్పై నాలుగు మంది పెన్షన్ తీసుకోవటం జరుగుతుంది. సో దీనికి సంబంధించి నూట ఇరవై రెండు కోట్ల ఇరవై రెండు లక్షల ఎనభై ఏడు వేల రూపాయలని వీళ్ళందరికీ కూడా పంపిణీ చేయటం జరుగుతుంది. మనకు డిసెంబర్ ఒకటో తేదీ సండే వచ్చింది కాబట్టి ఈ నవంబర్ ముప్పైవ తేదీన ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి అందరూ ఎవరైతే ఇంకా గ్రామాల్లో లేకుండా మైగ్రేషన్ అట్లా వెళ్ళున్నారో వాళ్ళందరూ కూడా పెన్షన్ వచ్చి తీసుకోవాలి. ఇన్ కేస్ ఎవరైనా రాలేకపోతే వాళ్ళు నెక్స్ట్ మంత్ కూడా తీసుకోవచ్చు. సో మనకు ఇది నవంబర్ నుంచి ఎఫెక్ట్ అవుతుంది. ఈ మూడు నెలలకు కలిపి తీసుకోవచ్చు అనే ఈ సర్కులర్ గురించి నవంబరు, డిసెంబరు, జనవరి మూడు నెలలకు కలిపి కూడా తీసుకోవచ్చు. నవంబర్లో తీసుకోలేని వాళ్ళు డిసెంబర్లో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా స్పౌస్ పెన్షన్కి కూడా మనకు అవకాశం ఇచ్చారు. ఈ స్పౌస్ పెన్షన్కి సంబంధించి వాళ్ళు ఎవరైనా చనిపోతే, భర్త చనిపోతే భార్య ఆ భర్త డెత్ సర్టిఫికేట్ భర్త డెత్ సర్టిఫికేట్ ప్లస్ ఈమె ఆధార్ నంబరు ఎంటర్ చేస్తే వాళ్లకు నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది ఖచ్చితంగా మంజూరు అవుతుంది. సో ఇది ఎంపీడీఓ లాగిన్లో ఈ పెన్షన్ మంజూరు పత్రం అనేది వస్తుంది. అదేవిధంగా ఎంపీడీఓ శాంక్షన్ చేస్తారు, వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో వస్తుంది ఈ శాంక్షన్ లెటర్. సో ఈ రెండు చేంజెస్ కొత్తగా వచ్చాయి పెన్షన్ల గురించి. మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవచ్చు. తర్వాత స్పౌస్ పెన్షన్ కూడా వాళ్ళకి నెక్స్ట్ మంతే, ఈ నెలలో చనిపోతే నెక్స్ట్ మంత్ వాళ్ళకి స్పౌస్ పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది.